అందరికీ నమస్కారం. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్కి ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి సహకారంతో పవన్ కళ్యాణ్ గారి చొరవతోటి జరుగుతున్న కార్యక్రమాలపై ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. వ్యాఖ్యలు అనడం కన్నా మంచి నిర్ణయాలు అని చెప్పొచ్చు. అవేంటంటే ముఖ్యంగా మా అందరికీ, ప్రతి ఒక్క జన సైనికుడికి, స్టేట్లో ఉన్న ప్రతి ఒక్క జన సైనికుడికి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి నచ్చే మాట అనమాట. అదేంటంటే ఈ ప్రభుత్వం అనే కాదు, గత ప్రభుత్వంలో కూడా గతంలో జరిగిన అవినీతులు ఏమున్నా సరే తీసి బయట పెట్టండి. ఎక్కడైనా అధికారులు ఒత్తిడి కానీ, రాజకీయ నాయకులు ఒత్తిడి కానీ, లేకపోతే మేము బడా నాయకులు 40 years industry అనే నాయకులు ఎవరైనా మిమ్మల్ని ఒత్తిళ్ళు చేస్తే నా దృష్టికి తీసుకురండి అని ఒక భరోసా కల్పించారు. డైరెక్ట్గా చెప్పాలంటే ఒక హుకుం జారీ చేశారు, గత ప్రభుత్వంలో జరిగిన అవినీతులన్నీ కూడా బయటకు తీయండి అని చెప్పి. సో ఇది మంచి పరిణామం. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ కానీ, ఎన్డీఏ గవర్నమెంట్ కానీ, నరేంద్ర మోదీ గారి సహకారంతో ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నందుకు వీళ్ళకి అభినందనలు. పంచాయతీరాజ్ జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. అదేవిధంగా ఈ నిర్ణయం తీసుకున్న పవన్ కళ్యాణ్ గారికి శతకోటి నమస్కారాలు. చాలా హ్యాపీ అనమాట. ఇది స్టేట్మెంట్ రాగానే పవన్ కళ్యాణ్ గారి నోటి వెంట ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం. నాలాంటి కోట్ల మంది జనాలు ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరూ ఎదురు చూస్తున్న కల నెరవేరబోతుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నోటి వెంట వచ్చింది. ప్రతి ఒక్క అవినీతిని కూడా గత ప్రభుత్వాలు చేసి తీయండి బయటికి, నేనున్నాను మీ వెనకాలని చెప్పారు. తీస్తాం బయటికి. ఇక్కడి నుంచి 2.0 పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన కార్యకర్తలు 2.0, కూటమి నాయకులు 2.0 చూడబోతున్నారు. ఎందుకంటే అటు టీడీపీ సోదరులు కానీ, బీజేపీ సోదరులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి అవకాశం ఎప్పుడు వస్తుందా అని వేచి చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి నోటి వెంట ఈ మాట రాగానే చాలామంది నిజాయితీ పరులందరూ కూడా ఆనందోత్సాహాల్లో ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క అవినీతిని బయటికి తీయడానికి ఒక భరోసా, ఒక డిప్యూటీ సీఎం మన వెనక ఉన్నాడు, ఒక పార్టీ అధినాయకుడు మన వెనకున్నాడు, జనసేన పార్టీ అధినాయకుడు ఉన్నాడు అని చెప్పేసి ఒక భరోసా కలిగింది. సో ఇక్కడి నుంచి ప్రతి ఒక్కటి తీస్తారు. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే నాడు నేడు కావచ్చు, గత ప్రభుత్వంలో వింటున్నారు కదా, మీకే చెప్తున్నా, నాడు నేడు కావచ్చు, లేదంటే సీసీ రోడ్లు, బీటీ రోడ్లు కావచ్చు, లేదంటే గత ప్రభుత్వంలో మీరు పందికొక్కుల్లాగా తిన్న డబ్బులన్నీ కూడా మూటలు కట్టుకుని కోట్ల రూపాయలు వెనకాలేసుకుని తాయిలాలు ఇలాగా ఏదో లక్ష 2 లక్షలు ఖర్చు పెట్టి మీరు వెనకేసుకున్న కోట్ల రూపాయలన్నీ కూడా బయటికి రప్పిస్తారు. అంటే పందికొక్కుల్లా తిన్నారు కదా గత ప్రభుత్వంలో, ఇప్పటికీ తింటున్నారు కదా.
కూటమి నాయకులు కూటమి ప్రభుత్వంలో గెలిచిన మూడు పార్టీ వాళ్ళకన్నా ఇప్పటికీ కూడా గత ప్రభుత్వంలో తిన్న పందికొక్కులే ఇప్పటికీ తింటా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. అవన్నీ కూడా కక్కించి మళ్ళీ ప్రజలకే ఖర్చు పెట్టేలాగా చేసే విధంగా చర్యలు అయితే తీసుకుంటామని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా అవన్నీ జరుగుతాయి కూడా. రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయి. పవన్ కళ్యాణ్ గారు మరొకసారి మీకు హ్యాట్స్ ఆఫ్ అండి, నిజంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నందుకు. పంచాయతీరాజ్కి ఒక కళ వచ్చింది, పంచాయతీలకి ఒక కళ వచ్చింది. పంచాయతీల్లో జీరో ఒక్క రూపాయి లేని పంచాయతీలు ఈరోజు ఇన్ని నిధులు వచ్చి పంచాయతీ ప్రెసిడెంట్లకి, అదేవిధంగా గ్రామ వార్డు మెంబర్లకి కొద్ది గొప్ప వాల్యూ వచ్చిందంటే అది కేవలం పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నిర్ణయాల వల్ల, కూటమి గవర్నమెంట్ వల్ల. గత ప్రభుత్వం నిర్వీర్యం చేసేసింది పంచాయతీలన్నింటిని కూడా, పంచాయతీ ప్రెసిడెంట్లందరినీ కూడా వాళ్ళ హక్కులు కాలరాసి నిర్వీర్యం చేసి వాలంటీర్ వ్యవస్థ అని చెప్పి ఒక బ్లాక్మెయిల్ వ్యవస్థను పెట్టుకుని విచ్చలవిడి రాజకీయం, తుగ్లక్ పరిపాలన చేశారు. అట్లన్నిటికీ చరమగీతం పాడి పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తుల్ని, చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తుల్ని గెలిపించి ప్రజలు మరొకసారి నిజాయితీని నిరూపించుకున్నారు. వాళ్ళ నిజాయితీని ఒమ్ము చేయమని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయాలు, చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలు హ్యాట్స్ ఆఫ్ అని చెప్పక తప్పదనమాట. అలా ఉన్నాయి. సో రాబోయే రోజుల్లో నా తోటి జన సైనికులు, నాతో సహా ప్రతి ఒక్కరూ కూడా అవినీతి మూటలు కట్టలు దాచుకుని ఎవరైతే పందికొక్కులా తిన్నారో గత 5 సంవత్సరాలు అవన్నీ కూడా నా తోటి జన సైనికులు, నాతో సహా ప్రతి ఒక్కరూ బయట పెట్టాలి. నేను కూడా బయట పెట్టబోతున్నాను అని తెలియజేసుకుంటూ జై హింద్.